Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. వెన్నుపోటు అనే పదానికి నిలువెత్తు నిదర్శనం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ పేర్కొన్నారు. మంగళవారం తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరుగుతుంది. నిజానికి వెన్నుపోటు అనే పదానికి నిలువెత్తు నిదర్శనం జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు.
చేయటానికి రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి అన్న ముఠాకి పిలిపించారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఇది జూన్ 4 వెన్నుపోటు దినోత్సవం కాదు, ప్రజా రాజ్యానికి పట్టం కట్టిన రోజు, ప్రజా తిరుగుబాటు రోజు, అవినీతి పరిపాలన మీద ప్రజా తిరుగుబాటు రోజు. అదే రకంగా విజ్ఞులు మరి విజనరీ లీడర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు కోరుకున్న రోజు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. వెన్నుపోటుకి పేటెంట్ రైట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిదే. ఎందుకంటే ఈరోజు సొంత బాబాయిని గొడ్డలతో నరికి రక్త సంబంధానికి మీరు వెన్నుపోటు పొడిచారు. అదే కాకుండా తల్లిని చెల్లిని కూడా ఆస్తి కోసం తరిమేసి వైసీపీ గౌరవ అధ్యక్ష పదవి నుంచి ఆవిడని తొలగించి వెన్నుపోటు పొడిచారు. అదే కాకుండా 5 సంవత్సరాల పాలనలో 85% హామీల్ని ఎగనామం పెట్టి ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మొత్తం ఆంధ్ర రాష్ట్రం దోచేద్దాం అని చెప్పి ప్లాన్ చేశారు. మీకు అది కుదరకుండా చేశాము. అదే కాకుండా మద్యపానం నిషేధం చేస్తామని చెప్పి మరి కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి చాలా మంది ప్రజల ఆరోగ్యం మీద వెన్నుపోటు పొడిచారు. అదే రకంగా మెగా డిఎస్సి చేస్తామని చెప్పి ఒక్కరు కూడా మెగా డిఎస్సి పోస్టులు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి యువతకి వెన్నుపోటు పొడిచారు. అదే కాకుండా బీసీలు, ఎస్సీలు, మైనార్టీల యొక్క సబ్ ప్లాన్ నిధులను కూడా దారి మళ్లించి మరి సామాజిక న్యాయాన్ని కూడా వెన్నుపోటు పొడిచారు. అన్నా క్యాంటీన్లు రద్దు చేసి కార్మికులకు, విద్యార్థులకు, బాటసారులకు అందరికీ కూడా మీరు వెన్నుపోటు పొడిచారు. చివరికి మీ వైఎస్ఆర్సిపి పార్టీ ఫౌండర్ శివకుమార్ నిర్మించుకున్న వైఎస్ఆర్సిపి పార్టీని కూడా కబ్జా చేసి ఈ రోజు ప్రజల్ని దారి మళ్లించడానికి మీరు చేస్తున్న ప్రయత్నం ఎప్పటికీ విఫలమే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకమే 16,374 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మాట నిలబెట్టుకున్న వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంత ఆర్థిక సంక్షోభం ఉన్న 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ ని 4,000 చేశారు. దీపం పథకం ద్వారా 3 సిలిండర్లు ప్రతి మహిళకి అందించారు. అదే కాకుండా అధికారంలోకి రాగానే రోడ్లన్నింటినీ కూడా మరి ఎక్కడ గుంతలు పడినా పూర్తి చేశారు. వర్షాలకు వచ్చి కొట్టుకుపోతున్నా నిరంతర ప్రక్రియ కింద మరి రోడ్లని ఎప్పటికప్పుడు పూడుస్తున్నారు. ఇది గత ప్రభుత్వంలో ఎప్పుడు చేయని ప్రక్రియ, ఇప్పుడు నిరంతర ప్రక్రియ కింద రోడ్లను పూడుస్తున్నారు. అదే కాకుండా మరి మత్స్యకారులకి 217 జీవో క్యాన్సిల్ చేసి ఒక్క సంవత్సరంలోనే 70% హామీలు మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఈ రోజు ఖచ్చితంగా చేసింది అని చెప్పి గుండె మీద చేసుకుని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, కూటమి ప్రభుత్వము, అదే రకంగా అందరూ ప్రజలు కూడా ఈ రోజు నమ్ముతున్నారు. ఒకటే ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను, ఏంటంటే సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా చంద్రబాబు నాయుడు గారు సమపాలనలో తీసుకెళ్తున్నారు. ఈ సంక్షేమాన్ని అభివృద్ధిని దారి మళ్లించి ప్రజా దృష్టిని దారి మళ్లించడానికి వాళ్ళ కుంభకోణాలు బయటపడుతుంటే, ఒక్కొక్క కుంభకోణం బయటపడుతుంటే వాటి నుంచి ప్రజా దృష్టిని దారి మళ్లించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఠా చాలా ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళని ప్రజలు ఇప్పటికే తిప్పికొట్టారు. ఆలీబాబా 11 దొంగలు మాత్రమే మిగిలారు. వాళ్ళు కూడా నెక్స్ట్ టైం ఉండరు. ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పాలన కోరుకుంటున్నారు. ప్రజలు కూడా దీన్ని గుర్తించి సంక్షేమానికి అభివృద్ధికి కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి అడుగులు వేయాలి అని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.